వరంగల్ జిల్లా వరంగల్ తూర్పు నియోజకవర్గం కొత్తవాడలోని లూయిస్ ఆదర్శ అందుల పాఠశాలలో రాష్ట్ర దేవాదాయ పర్యావరణ శాఖ మంత్రి కొండ సురేఖ జన్మదిన పురస్కరించుకొని హరి ఆధ్వర్యంలో పాఠశాలలో కేక్ కట్ చేసి విద్యార్థిని విద్యార్థులకు పండ్లు పంపిణీ చేశారు. పలుకొండ హరి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన శ్రీమతి కొండ సురేఖ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, పేదవారికి అండగా ఎల్లప్పుడూ ఉండాలని వారి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని భగవంతుడు
మరెన్నో జరుపుకోవాలని భగవంతుని కోరుకుంటున్నాం.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న కొండ సురేఖ మేడం.
శుభాకాంక్షలు. శుభాకాంక్షలు.
ఇగో మేడం చెప్పుద్ది.